ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సకల అభీష్టాలను నెరవేర్చే ganapati యొక్క మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాలను చూద్దాం. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యః సురాసురై సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. మరొక్కసారి విందాం. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో యః సురాసురై సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. అనగా దేవతలు మరియు రాక్షసులచే పూజింపబడేవాడు, సకల కోరికలు నెరవేర్చేవాడు, సర్వ విఘ్నాలను నాశనం చేసేవాడు, గణాలకు నాయకుడు అయిన ganapatiకి భక్తితో నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం గజవక్త్రం సురశ్రేష్టం కర్ణచామరభూషితం పాశాంకుశధరం దేవం వందేహం గణనాయకం. మరొక్కసారి విందాం. గజవక్త్రం సురశ్రేష్టం కర్ణచామరభూషితం పాశాంకుశధరం దేవం వందేహం గణనాయకం. అనగా గజముఖము కలిగినవాడు, దేవతలలో అత్యుత్తముడు, అలంకరింపబడిన విశాలమైన చెవులు కలిగి ఉన్నవాడు, ఆయుధాలను ధరించి ఉన్న దేవుడు, గణాలకు నాయకుడు అయిన గణేశునకు నమస్కరిస్తున్నాను. తరువాత మంత్రం కార్యం మే సిద్ధిమాయాతు ప్రసన్నే త్వయి ధాతరి విఘ్నాని నాశమాయాస్తు సర్వాణి సురనాయక. మరొక్కసారి విందాం. కార్యం మే సిద్ధిమాయాతు ప్రసన్నే త్వయి ధాతరి విఘ్నాని నాశమాయాస్తు సర్వాణి సురనాయక. అనగా ఓ దేవతల ప్రభువా, నేను చేసేటి కార్యాలన్నింటిలో విజయాన్ని చేకూర్చుము. దయతో అన్ని అడ్డంకులు నాశనమయ్యేలా చెయ్యమని మీకు నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. ఈ మంత్రాలను శ్రద్ధాభక్తులతో ప్రతినిత్యం పఠించడం ద్వారా సకల అడ్డంకులు తొలగి తలపెట్టిన కార్యాలన్నింటిలో విజయం చేకూరును. ఓం గం గణపతయే నమః.